Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
నమస్తే, welcome to iDream. హైదరాబాద్లో కొత్త కల్చర్ ఒకటి స్టార్ట్ అయింది. దగ్గర దగ్గర I think ఒక 8 నుంచి సంవత్సరం అవుతుందేమో. కో లివింగ్ కల్చర్ అట. ఏందో అసలు మంచి తక్కువ కానీ చెడువే జల్దిన మనం తీసేసుకుంటాం కదా. అట్లనే హైదరాబాద్ విస్తరిస్తుంది కాబట్టి హైదరాబాద్లో మొత్తం షాపింగ్ మాల్ అనుకోండి, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అన్ని ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ దగ్గర నుంచి అందరు వచ్చి మన దగ్గర ఉంటే ఆహా ఓహో అనుకుంటున్నాం. కానీ ఈ కోలివింగ్ కల్చర్ ఏంది మాట్లాడదాం. అసలు లీగల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటాయా? ఇవి ఎట్లొచ్చినాయి అసలు హాస్టల్స్? అసలు ఎవరు పోతారు? అక్కడ ఏం జరుగుతుంది ఎవరికన్నా తెలుసా? అసలు పేరెంట్స్కి ఎంతమంది మేము ఇట్లా కో లివింగ్ హాస్టల్స్లో ఉంటున్నామని వాళ్ళ పిల్లలు చెప్తున్నారు. ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ అడ్వకేట్ కంపల్లి ఉదయకాంత్ గారు. సార్ నమస్తే, ఎట్లున్నారు సార్?
బాగున్నానమ్మా, మీరు ఎట్లున్నారు?
Yes sir. Co-living అట, ఏందో అసలు ఆ పదం వింటేనే ఎట్లనో అవుతుంది సార్. హాస్టళ్ళు ఓకే, కో లివింగ్ హాస్టల్స్ ఏంది సార్?
కో లివింగ్ మీరు ఇంత ఎగ్జాగరేట్ చేసి మాట్లాడుతున్నారు. కో లివింగ్ అంటే తప్పేం లేదు, ఇద్దరు కలిసి ఉండడం కో లివింగ్ అంటారు. కలిసే ఇద్దరు ఎవరు అనేది ఇంపార్టెంట్. కో లివింగ్లో లివింగ్ స్టైల్ ఏంటనేది ఇంపార్టెంట్. లివింగ్ స్టైల్లో విధానాలు ఏంటనేది ఇంపార్టెంట్. దాని తర్వాత ఉంటున్న వ్యక్తులు ఎవరు అనేది ఇంపార్టెంట్. ఉంటున్న వ్యక్తులు ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. చేస్తున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నారా, వాళ్ళ ద్వారా ఇంకెవరైనా చేయించుతున్నారనేది ఇంపార్టెంట్. మరి చేసేవాళ్ళు చేసేది వాళ్ళు ఇష్టపూర్వకంగా చేస్తున్నారా, లేదంటే ఇంకోరు ఇన్ఫ్లుయెన్స్తో చేస్తున్నారా, లాభానికి చేస్తున్నారా, నష్టానికి చేస్తున్నారా, లేదంటే కనుక ఇంకొకరి లాభానికి వీల్లేదని చేస్తున్నారా? చేస్తుంది తప్ప ఒప్ప. చట్టాలలో ఒకటి చెప్తున్నా చూడండమ్మా, ఎంతైతే చట్టాలలో స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉన్నాయో, శిక్షలు ఉన్నాయో, శిక్షలను తప్పించుకోవడానికి అన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఒక్క నేరానికి శిక్షించడానికి ఒక్క సెక్షన్ అయితే ఆ నేరం నుంచి తప్పించుకోవడానికి 10 సెక్షన్లు, 10 చట్టాలు వాళ్ళని తప్పించే విధంగా ఈరోజు మన చట్టాలు ఫ్రేమ్ అయి ఉన్నాయి. మనం ఇచ్చే యొక్క రైట్ అంటే రాజ్యాంగం రాసిన ఏదైతే కాన్స్టిట్యూషన్లో ఏదైతే రైట్స్ ఉన్నాయో దాన్ని సూపర్సీడ్ చేయడానికి వేరే చట్టాలు, వేరే విధానాలుగా ఈరోజు ఇంప్లిమెంట్ అవుతున్నాయి, పబ్లిక్లోకి వాడబడుతూ ఉన్నాయి. మనం అంటున్నాము కో లివింగ్ అంటే ఇద్దరు కలిసి ఉండడమే కో లివింగ్ అంటే. కానీ కో లివింగ్లో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది అక్కడ మనము మాట్లాడుకోవాల్సిన అంశం. ఇప్పుడు మనం అన్నట్లుగా 8 నెలల నుంచి 9-10 నెలల నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా కో లివింగ్స్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. చలో ఓకే, I agree, ఉండడం తప్పు కాదు.
ఉన్న దాంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారనేది అది తప్ప ఒప్ప దాన్ని నిర్ధారించడానికి వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్కి సంబంధించిన చట్టాలు వాటి మీద పని చేయాలి.
వాటి మీద నిగ్రహాన్ని ఎవరిది? సరే, పర్మిషన్స్ అయితే ఇచ్చిండ్రు హాస్టల్స్కి and co living hostels or రూమ్స్కి what is the difference మరి?
హాస్టల్స్ సి వన్ థింగ్, ఒక హాస్టల్ ఒకరు ఉండొచ్చు, కోలివింగ్ అంటే ఇద్దరు ఉండొచ్చు, కానీ ఇద్దరు ఆడమోగా ఉండొచ్చా ఉండరాదా? ఈరోజు మనకు ఫార్చునో అన్ఫార్చునో మన సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఆడమోగ కలిసి ఉండడం తప్పు కాదనేసి అంటా ఉంది. కలవడం తప్పు కాదంటే శారీరక సంబంధం పెట్టుకోవడం తప్పు కాదంట ఉన్నది. అది కనుక చేస్తే రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది అంటుందండి. కాన్స్టిట్యూషన్ రైట్ను మనం వైలేట్ చేసినట్టు అవుతుందని చెప్పేసి సహజీవనాన్ని లీగలైజ్ చేసింది మన భారత్ సుప్రీంకోర్టు. ఈ దేశంలో మనం బ్రతుకుతున్నాము, ఏది తప్పు ఏది ఒప్పు అనేది నిర్ధారించడానికి మనం ఏ పార్టీ వారు చెప్పండి.
సో ఈ లూప్ హోల్స్ని అడ్డం పెట్టుకొని మరి ఇట్లా కోలివింగ్ కల్చర్ అనేది స్టార్ట్ అయిందా? ఇదేందో ట్రెండింగ్ అయింది, ట్రెండ్లోకి వచ్చింది.
ఇది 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 లూప్ హోల్ అని మనం అనడానికి లేదు, ఇది చట్టభద్రత అనుకోవాలి. అది దానికి మనం గర్వపడాలా సిగ్గుపడాలా అర్థం కాదు పరిస్థితులు. చట్టం ఒక భద్రత ఇచ్చింది, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకమని చెప్పేసి. కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకమని చెప్పేసి ప్రతి చోట నువ్వు నచ్చినట్టుగా బ్రతకమని చెప్పి చెప్పడం వల్ల ఇటువంటి అరాచకాలు అఘాయిత్యాలు మొత్తం కూడా అంటే ఒక అంటే వాడి కాల్ లైక్ ఒక వైరల్ అయిపోతున్నట్టు మన ఇక్కడ చూసినా కూడా ఒక పాకిపోతున్నాయి. సో దీన్ని అన్నిటిని కూడా ఫస్ట్ ఇన్స్టాన్స్లో మనం చేసే ఇచ్చే తీర్పులు కూడా సరైన తీర్పులు ఇచ్చినట్టే కనుక ఇటువంటి పరిస్థితులు రాకపోయేటి. వ్యభిచారము చేయడం తప్పు అంటున్నారు, ఇద్దరు ఆడమొగ కలవడం తప్పు కాదంటున్నారు. వ్యభిచారం అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ నువ్వు తీసుకొని ఆడమొగ కలిస్తే అది నేరం అంటుంది, కానీ ఆడమొగ కలిస్తే నేరం కాదని చెప్పి చెప్తుంది.
మరి ఇట్లా ఈ కో లివింగ్ హాస్టల్స్లల్లా అది జరగట్లేదు అని ఎట్లా తెలుస్తుంది మరి?
జరుగుతున్నప్పుడు కూడా జరుగుతున్న విధానాల్లో మార్పులు చేర్పులు ఉంటాయి. కోలివింగ్లో ఇద్దరు ఆడమొగ కలిసి వచ్చేసి వాళ్ళు కలిసి ఉన్నారంటే అది తప్పు కాదు. ఒక ఆడ మనిషిని ఇంకొక మొగడు పంపించినాడు, దాని ఒక వ్యభిచారానికి వాడుకుంటున్నారంటే వ్యభిచారం చేయడం తప్పు, పంపించడం తప్పు. వ్యభిచారం చేసిన వాడికి ఒక శిక్ష పడుతుంది, చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది, వ్యభిచారం చేయించడానికి శిక్ష పడుతుంది. చేయించే వ్యక్తి పంపించిన ఆడ మనిషి వయసును బట్టి కూడా శిక్ష పడుతుంది. ఆయన బలవంతంగా పంపిస్తున్నాడా లేదంటే కనుక ఒక మైనర్ గర్ల్ని పంపిస్తున్నాడా, ఇవన్నీ కూడా పారామీటర్స్. ఇదివరకు చెప్పినట్టుగా చట్టంలో ఉన్న లొసుకులు విసులుబాట్లు ఏవైతున్నాయో ఇవన్నిటికీ ఇటువంటి అనర్థాలకు దారితీస్తుంది మేడం.
సరే, ఇప్పుడు కోలివింగ్ రూమ్స్లో ఉంటున్నారు సార్, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, బాగానే ఉన్నారు. ఆ తర్వాత సమ్ వీడియోస్ వాళ్ళే రికార్డ్ చేసుకొని బయట పెట్టిర్రు, సోషల్ మీడియాలో వచ్చేసినాయి అవి. అదే కదా ఇప్పుడు జరుగుతుంది, అదొక కాంట్రవర్సీకి కారణమవుతుంది.
ఎగ్జాక్ట్, అవునండి,
అవి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి? ఆమె ఇష్టంతో పాటే ఉన్నది అనేది ప్రొజెక్ట్ అవుతుంది, because ఆయన దగ్గర రికార్డ్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి.
ఎగ్జాక్ట్.
మరి ఎట్లా అది బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలి మరి?
ఒక్క క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని. ఈ అమ్మాయి పోయింది, ఈ అమ్మాయి ఉన్నది, ఆమెకు తెలిసి ఉన్నదా తెలియకున్నదా?
ఆబ్వియస్లీ 2-3 నెలలు ఉంది అంటే తెలిసే ఉండి ఉండొచ్చు కదా.
తెలిసి ఉంది కదా.
అటువంటిది తప్పు, అది నేరం, అటువంటి నేను చేయకూడదన్న విజ్ఞత తనలో ఉండాలి కదా. వీడు వీడియోస్ తీస్తాడా, వీడు ఆడియోస్ రికార్డ్ చేస్తాడా, వీడు లేకపోతే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాడా, తర్వాత అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తాడా అన్న ఇంటర్ప్రిటేషన్ లేకపోతే ఆలోచన, ఆ ఆలోచన సరళి ఆమెలో ఉండుంటే కనుక ఇంతటి అనాథాలకు దారి తీయకుండా దాన్ని నిర్మూలించే ఆస్కారం ఉండేది. ఇంకోటి, once girl attain his majority అంటే ఏజ్ పరంగా 18 ఏళ్ళు నిండిన తర్వాత తనకంటూ తనకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది. ఆ ఫ్రీడంలో భాగంగా తను ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు, తప్పు కాదు, రైట్. కానీ ఆ అమ్మాయి కనుక ఒకవేళ మైనర్ గర్ల్ అయితే కనుక ఇటువంటి చేస్తే, ఎవడైతే ఆమె ద్వారా అటువంటి చేసినాడో అది నేరం అవుతుంది. అర్థమవుతుందా?
సార్ మన కల్చర్లో అసలు అది లేదు జనరల్లీ, అంటే కాదు సార్.
మనం కల్చర్ గురించి మాట్లాడుతున్నామా, చట్టం గురించి మాట్లాడుతున్నామా? రెండు మీరు దాన్ని డెఫినిషియేట్ చేసి మాట్లాడండి, దానికి తగిన సమాధానం నేను మీకు చెప్పగలుగుతాను. కల్చర్కి నుంచి వస్తే ముమ్మాటికి లేనే లేదు. ఒకప్పటి రోజులలో ఆడమొగ మాట్లాడుకోవడానికే ఎంతో ఇదయ్యేది. మేము అంటే మేము పుట్టిన పల్లెటూరు వాతావరణంలో ఒక మా స్కూల్లో ఒక గర్ల్ మాట్లాడిందంటే అది ఒకలాంటి తప్ప అన్నట్టుగా చూసేది. ఈరోజు ఇది కల్చర్, ఇది మారిపోయింది కల్చర్. చట్టము ఒకప్పుడు ఏం చెప్పిందంటే పెళ్ళైన వివాహిత ఇంకొకరి దగ్గరికి వెళ్తే అది తప్ప అని చెప్పింది. అదే చట్టము పెళ్ళైన తర్వాత నువ్వు ఎవరి దగ్గరికి పోయినా చట్టం నేరం కాదని చెప్పి ఈరోజు చట్టం చెప్తుంది. మరి ఇప్పుడు నువ్వు కల్చర్ని చట్టాన్ని ఏ రకంగా మనము బేరీ చేస్తున్నా చెప్పండి.
అందుకే డైవర్స్ కేసెస్ ఎక్కువ పెరిగిపోయినట్టున్నాయి కదా సార్, ఇవి జరుగుతున్నాయి కాబట్టి.
ఇదే ఇప్పుడు ఫ్యామిలీ కోర్ట్స్ మాకు ఉన్న కోర్ట్స్లల్లో నేను కోర్టుకు వెళ్తే మిగతా కోర్టులలో ఉన్న జనాలు తక్కువ ఉంటారు, ఫ్యామిలీ కోర్ట్స్లో జనాలు ఎక్కువ ఉంటున్నారు. అది కూడా మన విజ్ఞతను బట్టి ఉంటుంది. ఏదున్నా కూడా మన ఆలోచన సరళి ఏ విధంగా ఉన్నది, మనం ఏ రకంగా సమాజంలో నడుస్తున్నాము, దానివల్ల మన ఫ్యామిలీ ఏమవుతుంది, అది ఇంపార్టెంట్. మీరు అన్నట్టుగా ఈ కోలింగ్ ఖర్చులో లేకపోతే ఈ ప్రాస్టిట్యూషన్ లేకపోతే వ్యభిచారం ఇవన్నీ కూడా ఒక భర్త ఇంకొక మేల్ ఫీమేల్కి అట్రాక్ట్ అయినా, ఒక ఫీమేల్ ఇంకొక మేల్కి అట్రాక్ట్ అయిన తర్వాత డిస్ట్రక్షన్స్ ఫ్యామిలీస్లో అవుతాయి. ఆ ఫ్యామిలీ డిస్ట్రక్షన్స్ అవుతున్నాయి కాబట్టి ఈ రోజులలో ఫ్యామిలీస్ విడిపోతున్నారు.
ఎక్కువ, చాలా ఎక్కువ.
ఇటువంటి వెసులుబాటు ఈ రోజు కలుగుతున్నాయి కాబట్టి ఇవి నేరాలు అంటే మన నేరం కింద పరిగణన తీసుకోవడానికి కారణము ఇటువంటి ఇన్సిడెంట్స్ బయటకు వస్తున్నాయి కాబట్టి పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసుల మీద ఉంటుంది. మీరు అడుగుతున్నారమ్మా ఇప్పుడు కోలివింగ్ తప్పు కాదు, 8, 9, 9, 10, 10, 10 ఏళ్ళ నుంచి కూడా 10 నెలల నుంచి నడుస్తున్నాయని చెప్పి మీరు అంటున్నారు కదా. మరి మీకు తెలిసిన విషయం ఆ పోలీసులకు తెలియదా? నేటి ప్రభుత్వానికి తెలియదా? వాళ్ళు ఎందుకు నిర్మూలించట్లేదు? ఎక్కడికన్నా ఒక హాస్టల్ పెట్టాలంటే దానికి ఫస్ట్ మున్సిపాలిటీ ఒక పర్మిషన్ ఇవ్వాలి, దాని తర్వాత మున్సిపల్ ఇన్స్పెక్షన్ చేయాలి, చేసిన తర్వాత అదే హాస్టల్ సక్రమంగా నడుస్తుందా లేదని చేసి దానికి సంబంధిత పోలీసు వెరిఫై చేయాలి. మీరు అన్నారు వీడియోస్ తీస్తేనే తప్పు, వాడు తీసుకుపోయి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలల్లో అవి తీసిన వీడియోస్ కాదు, అక్కడ వాళ్ళిద్దరికి మనస్పర్ధలు అయితే మర్డర్లు జరుగుతూ ఉన్నాయి కదా, ఆడలను మొగలు చంపేస్తున్నారు కదా, దానికేం సమాధానం చెప్తాం? దీన్ని అన్నింటిని పూర్తిగా నిర్మూలించాల్సింది పోలీసు ఉంది, పోలీస్ పెట్రోలింగ్ ఉంది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఏ ప్రాంతంలో ఏం జరుగుతున్నది అనేది పూర్తి అవగాహన పోలీసులకు ఉండాలి కదా.
పెట్టినంతసేపు బాగానే ఉన్నది, నడిచినంతసేపు బాగానే ఉన్నది. ఎప్పుడైతే ఇన్సిడెంట్ అడ్వర్స్ అవుతుందో, అడ్వర్స్ అయిన తర్వాత పోలీసులు వచ్చి కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. ఇక్కడ ఒక కోలివింగ్ హాస్టల్ ఉంది, లేకపోతే కోలివింగ్ ఇన్స్టిట్యూషన్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉన్నది అన్నది బోర్డ్స్ కనబడుతూనే ఉంటాయి కదా. దాంట్లో ఏం జరుగుతున్నది, police have every authority to walk in to any place in concern jurisdiction. ఏం జరుగుతుంది అని ఫస్ట్ వెళ్ళి ఎందుకు వీళ్ళు వెరిఫై చేయట్లేదు? ఈ రోజు ఒక వీడియో చూసినాను, వాడు మొత్తం మాట్లాడుతూ ఉన్నాడు ఏమని, ఇక్కడ కోలివింగ్ ఉంది, మా రేట్లు ఇంత, మా ప్రైజ్లు ఇంత, మా టారిఫ్ ఇంత అని చెప్పి ప్రమోషన్ చేసుకుంటున్నారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ప్రమోషన్స్ కూడా జరుగుతుంది.
మీ దాకా వచ్చిన వీడియో, నా దాకా వచ్చిన వీడియో పోలీస్ దగ్గరికి ఎందుకు పోలేదు? మీరు ప్రశ్నిస్తున్నారు, నేను మాట్లాడుతున్నాను, నేను సమాధానం చెప్తున్నాను ఒక బాధ్యత గల పౌరుడిగా. మరి పోలీసు బాధ్యత గల పోలీసు ఉద్యోగం చేసే వ్యక్తిగా తను ఎందుకు పోయి దాన్ని రేట్ చేసి దాన్ని ఎందుకు షట్ డౌన్ చేయట్లేదు? Whose problem is that? Are the hand in glove? Police వాళ్ళందరూ కలిసి చేస్తున్నారు అనుకోవాలా? ఇంత ఇన్సిడెంట్స్ ఇటువంటి జరుగుతున్నప్పుడు కూడా చట్టాలు పనిచేయట్లేదు, యంత్రాంగాలు పనిచేయట్లేదు, వ్యవస్థ పనిచేయట్లేదు అంటే ఎక్కడ లోపం జరుగుతుంది? మనం మీడియా ఛానళ్ళల్లో ఇన్సిడెంట్లు జరగంగానే టక్కన ఒక ఇంటర్వ్యూలు పెట్టేసి ఇచ్చేయడం కాదు. మీకు నిజంగానే ఆ రైట్ ఉంది, మీడియా ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. వెళ్ళండి ప్రతి చోట ఎక్కడెక్కడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయని చెప్పి అక్కడ మైక్ పెట్టేసి ఇష్యూస్ ఎలివేట్ చేయండి. మీరన్న ఇన్సిడెంట్స్ ఆగిపోతాయి. ఒక లేడీని తీసుకుపోయి రూమ్లో తీసుకుపోయి వాడేదో మబ్బ పెట్టేసి లేకపోతే మాయ చేసేసి వీడియో తీసి బయటికి పోస్ట్ చేస్తున్నారు అన్నారు. దాన్ని నిర్మూలించడానికి మీరే వంతు ప్రయత్నం మీరేం చేస్తున్నారు? మీడియా వన్స్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనం రియాక్ట్ అవుతున్నాము. కాకముందు మనకు అన్ని ప్రతి రైట్ మీకు ఉంది కదా, you are the fourth estate, మీరు ఎక్కడికైనా పోవచ్చు, ప్రతి చోట మీరు ప్రశ్నించండి. మాలాంటి న్యాయవాదులు లేకపోతే పొలిటీషియన్స్ ఎవరో ఒకరు వచ్చేసి మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. దాని ద్వారా విక్టిమైజ్ అయిన వాళ్ళు కొన్ని మహిళా మండలి, కొన్ని సంఘాలు ఉన్నాయి, ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, she teams అని ఉన్నాయి ప్రభుత్వంలో, వాళ్ళందరూ కూడా ప్రొటెక్ట్ చేస్తారు. అన్లెస్ అండ్ అంటే ఒకటండి, ప్రశ్నించే గొంతుక బయటకు వచ్చేంత వరకు ఇటువంటి నిర్మూలించబడాయి. ఆ పవర్ మీలో ఉంది, మీరు బయటికి రండి, మాలాంటి వాళ్ళు కూడా సహకరిస్తారు. మా
Sir, boys hostels, girls hostels ఇట్లా సపరేట్ సపరేట్ నడుపుతున్నాము, అట్లనే కోలివింగ్ కూడా నడుపుతున్నాము. ఎట్లా సార్, ఎట్లా సాధ్యం అది?
ఇంతసేపు కూడా నేను మీకు అదే చెప్పిన కదమ్మా, కోలింగ్ నడుపుతున్నా.
అసలు పర్మిషన్లే ఇవ్వద్దు కదా.
మరి ప్రభుత్వం, మీరు అదే అంటున్నాను, ప్రభుత్వం వీటిలో ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి. అందులో ఏం జరుగుతుంది, చట్టరీత్యా నేరమా కాదా, అండ్ ఒక వ్యక్తిని, ఒక ఆడ మనిషిని తీసుకొచ్చి ఇంకోటికి ఆర్గనైజ్ ఇన్స్టిట్యూట్, అది ఏది కోలివింగ్ హాస్టల్ నడిపే వ్యక్తి ఒక మనిషిని తీసుకొచ్చి ఆడు వ్యభిచారం చేయించితే నేరం అని చెప్తుంది చట్టం. అటువంటి చేయించితే 10 సంవత్సరాలు శిక్ష అని చెప్తుంది చట్టం. మరి చట్టం ఇది చెప్తున్నప్పుడు, అటువంటి జరుగుతున్నప్పుడు పోలీస్ యంత్రాంగాలు ఎందుకు పని చేయట్లేదు? పని చేయాల్సింది అవే కదా.
ఇప్పుడు లీగల్ సర్టిఫికేటే ఇచ్చినట్టు అయింది కదా సార్ ఇట్లాంటి కోలివింగ్ కల్చర్.
సర్టిఫికెట్స్ ఎక్కడ ఇవ్వలేదమ్మా, కోలింగ్ పెట్టుకోండి అన్నారు. నేను ఇదివరకు ఇంటర్వ్యూకి స్టార్ట్ అయ్యే ముందే నేను చెప్పిన కోలింగ్స్లో they are two differentiation ఉండేది. మరి ఇద్దరు ఉన్నది కోలివింగ్ అవుతుంది, ఆడమొగ ఉన్నా కోలివింగ్ అవుతుంది. ఆడమొగ కలిసి ఉంటే వాళ్ళ ఇష్టపూర్వకంగా ఉంటే తప్పు కాదు, బలవంతంగా ఉంటే తప్పు అవుతుంది. వాళ్ళు వ్యభిచారం చేస్తే తప్పు కాదు, వ్యభిచారం డబ్బులు తీసుకుంటే తప్పు అవుతుంది. ఆడపిల్లను తీసుకెళ్లేసి ఇంకొకరి దగ్గరికి వ్యభిచారం చేయించితే తప్పు అవుతుంది. ఒక ఆడపిల్ల ఇష్టపూర్వకంగా పోయింది వేరైతుంది, ఆమెను బలవంతంగా తీసుకెళ్తే తప్పు అవుతుంది, అది నేరం అవుతుంది.
కోలివింగ్ హాస్టల్స్లో ఆ రూమ్స్లో ఎవరు ఉంటున్నారు సార్? అంటే తెలుగు రాష్ట్రాల పీపుల్ ఉంటున్నారా, అంటే మన వాళ్ళు ఉంటున్నారా, లేకపోతే మిగతా స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటున్నారా? నాకు ఒక డౌట్.
వాస్తవంగా చెప్పాలమ్మా, ఈరోజు మీరు పొద్దున ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు ఈ కోలివింగ్ అన్న కాన్సెప్ట్ నాకు తెలిసింది. తర్వాత మీరు పిలిచిన తర్వాత 2 గంటలు దాని మీద నేను రీసెర్చ్ చేసేసి ఒక 4 పేజీల డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకున్నాను. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి మా లీగల్ టీం అంతా కూడా పని చేస్తే తప్ప నాకు 4 పేజీల డాక్యుమెంట్ బయటికి రాలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇది నాకు తెలియదు. ఈరోజు మీరు తీసుకొచ్చిన కాబట్టి తెలిసింది. దీన్ని ఖచ్చితంగా అవసరమైతే ప్రభుత్వం దృష్టికి ఇంకా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం నేనైతే నా వంతు కృషిగా నేను చేస్తాను. అండ్ మీలాంటి మీడియా ఛానల్ వాళ్ళు కూడా నాకు సహకరించండి. అండ్ ఇది పూర్తిగా ఎరాడికేట్ అయితే ఒకటమ్మా, ఏదో వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఉద్యోగాల గురించి అని వస్తున్నారు, ఇక్కడ ఉంటున్నారు ఆడపిల్లలు.
Will do
వేరే రాష్ట్రాల నుంచి ఉద్యోగాల నుంచి వస్తున్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఈ వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చేసి మన రాష్ట్రాన్ని, మన ఊరు కల్చర్ను పాడు చేస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ కన్సర్న్ మన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాల మీద ఉండాలి. ప్రతిదీ ముఖ్యమంత్రి పర్యవేక్షించాలి, లేకపోతే ప్రతిదీ డీజీపీ పర్యవేక్షించాలి, ప్రతిదీ ఇంకటి కాదు. ప్రతి చోట ప్రతి పౌరుడికి, ప్రతి సిటిజన్కి దీని మీద ఒక అవగాహన ఉండి దీని మీద నిజంగా వాళ్ళకంట ఒక ఓన్ కన్సర్న్ ఉంటే ఖచ్చితంగా దీన్ని మనం నిర్మూలించగలుగుతాం. సరే, వాళ్ళు ఆడమొగ కలిసి ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, there is no issue at all. But ఆ అట్మాస్ఫియర్ చుట్టూ కల్చర్ను పాడు చేస్తూ ఉన్నారు. ఆ కల్చర్ను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత, ధర్మము, నైతిక విలువలు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి. ప్రతి ఇండివిజువల్, ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఉంటుంది, ప్రతి ఇండివిజువల్ మీద ఉంటుంది. అది ఆ వ్యక్తిత్వ మార్పు మనలో రావాలి. ఒక చోట ఒక బిల్డింగ్ ఉంది, దాని మీద ఒక 50 మంది ఆడాళ్ళు మొగాళ్ళు కలిసి వస్తున్నారు, తిరుగుతున్నారంటే చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ మీద ఇంపాక్ట్ అవుతుంది. ఆ ఫ్యామిలీస్కు పుట్టిన పిల్లలు, యంగ్ గర్ల్స్ మీద ఇంపాక్ట్ అవుతుంది. వీళ్ళు ఆడమొగ ఇద్దరు కలిసిపోయి ఏం చేస్తున్నారన్న ఆలోచన తలంపు వాళ్ళ మైండ్ను పొల్యూట్ చేస్తూ ఉన్నది. దీన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. మనలాంటి బాధ్యత గల పౌరుల మీద ఉంటుంది. మనం చేయాల్సిన బాధ్యత పూర్తిగా సక్రమంగా నిర్వర్తించే చోట మనం నిర్వర్తించినప్పుడు, ఇటువంటి ప్రశ్నించే తత్వాలు బయటకు వచ్చినప్పుడు మనం నిజంగా తలెత్తుకొని గర్వంగా తిరగలుగుతాం. ఈ నేరాన్ని నిర్మూలించగలిగినామని. వాళ్ళకేం సంబంధం లేదమ్మా. కానీ వచ్చి ఆడవాళ్ళని ఈ రోజు నేను వీడియోలో చూస్తే చాలా బాధ అనిపించింది నాకు. ఈ రూమ్కి పోతే ఇంత, ఆ రూమ్కి పోతే ఇంత, ఈ రూమ్కి పోతే నువ్వెవడిరా నిర్ధారించడానికి? ఒక మహిళ రేటు వీడు నిర్ధారిస్తున్నాడు. ఆ మహిళకి ఏ పరిస్థితిలో ఆమె అక్కడికి వచ్చిందో తెలియదు, బ్రతకలేని పరిస్థితి. అంటే ఈరోజు లేడీస్ అంటే ఆడలు బ్రతకాలంటే వేరే వేస్ ఉన్నాయి. మానాన్నో లేకపోతే శరీరాన్ని అమ్ముకొని బ్రతకాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే it's all మనలో ఉన్న అంటే డిఫెక్ట్సే కదా. ఆ ఫెసిలిటీ ఆ ప్రభుత్వం కల్పించలేకపోతుంది, వాళ్ళ జీవనోపాధి కల్పించలేకపోతుంది.
పోనీ అది మన డిఫెక్టే కావచ్చు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఉన్నారు కావచ్చు, వాళ్ళు డబ్బులు చేసుకొని వాళ్ళ బ్రతుకు వాళ్ళ జీవనోపాధి గడుస్తుంది కావచ్చు. మనం క్వశ్చన్ చేయడానికి ఎటువంటి రైట్ మనకు లేదు. కానీ చేయించే వాళ్ళు చేయించుతున్నారు చూడండి, అది తప్పని నేనంట. దాని ద్వారా కల్చర్ పాడైపోతుంది, అది తప్పని నేనంట. ఆ కల్చర్ పాడైపోవడం వల్ల మన పిల్లలు, మన ఇంట్లో పిల్లలు, మన ఇంట్లో ఆడవాళ్ళు ఎఫెక్ట్ అవుతారు, లేకపోతే మన ఇంట్లో మగ పిల్లలు, లేకపోతే మన పుట్టిన పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, అది తప్పని నేనంట. సో దీన్ని అన్నింటిని పూర్తిగా నిర్మూలించాలంటే ప్రతి చోట ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక సీఐ ఉంటాడు, నలుగురు ఎస్ఐలు ఉంటారు, 10 మంది 20 మంది కానిస్టేబుల్ ఉంటారు. ఎంత లా అండ్ ఆర్డర్ను ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళు ఎంతగానో ఏం చేయగలుగుతారు, ఎంత పాసిబుల్, ఎంత ఇరాడికేట్ చేయగలుగుతారు? అంటే నేనేమంటున్నానంటే మనము ఈ రోజు సరే ఈ ఇంటర్వ్యూ 10 మంది చూస్తారు, 100 1000 మంది చూస్తారు, నాకు తెలియదు. కానీ చూసే ప్రతి వ్యక్తి ఇన్స్పైర్ కావాలి, వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో వాళ్ళు గమనించాలి, అది తప్పంటే ఖచ్చితంగా ప్రశ్నించాలి, ప్రభుత్వం దృష్టికో పోలీస్ దృష్టికో తీసుకెళ్ళాలి. డయల్ 100 ఉన్నది, మీరు చేసినట్టు ఖచ్చితంగా రికార్డ్ అవుతుంది. వన్స్ ఒకసారి డయల్ 100 కొడితే పోలీసులు వచ్చేసి ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. వాళ్ళు తీసుకోకపోతే కోర్ట్స్ ఉన్నాయి, లేదంటే కనుక ప్రభుత్వం హైయర్ అఫీషియల్స్ ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఇవన్నీ పోలీసులకు తెలిసి జరుగుతున్నాయి, తెలియక జరుగుతున్నాయి అని చెప్పేసి ఈ రోజు ఈ ప్లాట్ఫామ్లో నేను అనలేను. కానీ ఒకవేళ పోలీసులకు తెలిసి జరిగితే దాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది.
ఎన్ని ఉంటాయి మన సిటీలో, ఎన్ని ఉన్నాయి ఇప్పటికే కోలివింగ్కి సంబంధించిన కానీ?
సి వన్ థింగ్, ఎన్ని ఉన్నాయంటే ఈ రోజు ఇది ఉన్నదని చెప్పి ఈ రోజే నాకు తెలిసింది అంటున్నాను, వాస్తవంగా హానెస్ట్గా చెప్తున్నాను. నేను తెలుసుకున్న తర్వాత నేను రీసెర్చ్ చేస్తే ఇన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఉద్యమం అన్నది మొదలు అన్నది 1 నుంచి కౌంట్ మొదలైతే 100 పోతుంది, 100 నుంచి లక్ష, లక్ష అయితే కోటి పోతుంది. స్టార్ట్ విత్ 1, ఏదో ఒక చోట ఒక స్టెప్ వేయండి, మీలాంటి ఛానల్స్ లేకపోతే ఇంకెవరన్నా అవి నిర్మూలించుతాయి. దాన్ని మన అట్లీస్ట్ మన చుట్టూ మన కల్చర్ని మనం కాపాడుకోగలుగుతాం, మన పిల్లల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఇది బ్యాడ్ కల్చర్ అని చెప్పేసి మన పిల్లల్ని మనం తెలియజేయగలుగుతాం. ఎక్కడి నుంచి ఏదో రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ రాష్ట్రాన్ని ఇంత పొల్యూట్ చేసి నాశనం పట్టిస్తున్నారు, మనం మౌనం వయసు నాకెందుకు అనుకుంటాం. నా ఇంటి ఫ్లాట్ పక్కోడికి నేను ఎవరో తెలియదు, ఇటు పక్కోడికి నేను ఎవరో తెలియదు, కానీ నా పిల్లలు వెళ్తే 10 మందితో వాళ్ళు కలుస్తూ ఉన్నారు. వాళ్ళు రేపు ఎటువంటి కల్చర్కి అలవాటు పడుతున్నారు మనకు తెలుస్తలేదు. అది రేపు డ్యామేజ్ అవుతుంది కదా. మన ఇంట్లో ఆడపిల్ల ఉన్నా మగపిల్ల ఉన్నా తప్పు చేసేది ఆడపిల్ల తప్పు చేసిన మొగోడే కారణం అవుతాడు కదా. దానివల్ల ఇంపాక్ట్ కూడా రేపు ఈ పిల్లలకు కూడా పడుతుంది కదా. సో ఇవన్నిటిని కూడా ఎరాడికేట్ నిర్మూలించి చేయాలని అంటే ఎవరి సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటేనే ఇవన్నీ మనం తగ్గించగలుగుతాం. లేదు అంటే కనుక మీ ఇంటర్వ్యూకి మాట్లాడుకున్నంతసేపు మాట్లాడుకుంటే దాని తర్వాత వ్యూస్ ఎంత వచ్చినా చూసుకోవడం, ఊరుకోవడం.
లాస్ట్లీ సార్, ఇండియన్ జ్యుడిషియరీ మన కల్చర్ ఏందో మన అంటే తెలుసు కదా సార్, అయినా సరే ఇట్లా ఎందుకు చెప్తుంది అంటే ఇది తప్పు కాదు అది తప్పు కాదు అని అట్లా అట్లా చెప్పొచ్చా సార్? అందుకే కదా ఇట్లా డిఫరెంట్గా ఇట్లా కొత్త కొత్త ఇవి ట్రెండింగ్కి పోతున్నాయి అని ఇట్లాంటివే వస్తాయి మరి.
నో, ఫ్రీడమ్ అనేది constitutional right, freedom of living అంటారు. అది రాజ్యాంగంలో కల్పించింది వెసులుబాటు.
సార్ యాజ్ ఏ అడ్వకేట్ కాకుండా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ చెప్పండి సార్.
హ్యూమన్ బీయింగ్ చెప్పాలంటే ఇదివరకు నేను చెప్పిన అన్ని హ్యూమన్ బీయింగ్ ఒక అంటే వ్యక్తిగా నేను మాట్లాడినా, నేను అడ్వకేట్గా నేను మాట్లాడలేదు. అడ్వకేట్గా మాట్లాడాలంటే ఇటువంటి జరగాలని అనుకుంటా, కేసులు కావాలని అనుకుంటే కేసులు వస్తే నా ఫీజులు వచ్చాయి అనుకుంటా. నేను అట్లా అనుకునే మాట్లాడలేదు. ఇంతసేపు మాట్లాడింది ఒక వ్యక్తిగా, ఒక సాధారణ పౌరుడిగా మాట్లాడినా. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, అక్కడ చట్టం ఏం చెప్పిందని చెప్తున్నా, లాయర్గా నేను మాట్లాడాలి కాబట్టి చెప్తున్నా. చట్టంలో ఉన్న వెసులుబాటుని దాన్ని ఒక అంటే what call like అంటే ఆసరాగా తీసుకుంటున్నారు, అడ్వాంటేజ్ కింద తీసుకుంటున్నారు. దానివల్ల సిస్టమ్ కల్చర్ మొత్తం పాడైపోతుంది. అది మనకు ఇంపాక్ట్ ఖచ్చితంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మన మీద ఇంపాక్ట్ పడుతుంది. సో కాబట్టి నేనేమంటున్నానంటే మన స్టేట్ రెవెన్యూ, మన కంట్రీ రెవెన్యూ, మనం కడుతున్న ట్యాక్స్లు, మనం కడుతున్న ఈ యొక్క డబ్బు కూడా ఉచితాలకు దానికి దీనికని మనం ఇస్తున్నాం. కానీ ఇటువంటి నిఘా విభాగాలకు కానీ లేదంటే కనుక ఇటువంటి సోషల్ యాక్టివిస్టులను ప్రమోట్ చేసి పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఇవన్నీ నిర్మూలించాలి, ఎరాడికేట్ కావాలి అని ఒక సిస్టాన్ని జనరేట్ చేయడానికి మనము పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్ అటెన్షన్ పెట్టట్లేదు, ఫుల్ ఫ్లెడ్జ్ ఫండ్స్ లేకపోతే ఎంకరేజ్మెంట్ ఇవ్వట్లేదు. వన్స్ ఒక్కసారి ఏదో జరిగింది, ఢిల్లీలో ఎవరు చనిపోయిందంటే అప్పుడు ఇంటర్వ్యూకి వచ్చింది నేను మీ దగ్గరికి, సరే అది శిక్ష పడింది, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు వాయిస్ రైజ్ చేస్తున్నారు. దాని తర్వాత జరగకుండా ఏం చేయాలి అన్నది ఇవాళ చైల్డ్ వెల్ఫేర్ కమిషన్స్ ఉన్నాయి, ఉమెన్ కమిషన్స్ ఉన్నాయి, ఇప్పుడు పోలీసులో she teams అని ఉన్నాయి, సైబర్ క్రైమ్ నిర్మూలించడానికి సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, లాస్ ఉన్నాయి. ఎంత మటుకు మనం పబ్లిక్లో తీసుకెళ్ళగలుగుతున్నాం చెప్పండి? ప్రభుత్వం దానికి ఒక డిపార్ట్మెంటు, ఒక యంత్రాంగం ఉన్నది, పని చేస్తుందన్న విషయం ఏ కామన్ మ్యాన్కి తెలియదు. ఒక మహిళకు అన్యాయం జరిగితే she teams అన్నది ఒకటి ఉన్నదని ఎక్కువ మంది తెలియదు. అది అడ్వర్టైజ్ కూడా మనం చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. అవన్నీ కనుక మనం పబ్లిక్లోకి అవేర్నెస్ తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మనం ఒక్క ప్రాణాన్ని కాపాడినా, ఒక మానాన్ని కాపాడినా మన జీవితానికి అది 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 ధన్యం అయిపోతుంది, చాలు కదా. సో అది కూడా మనం చేయలేకపోతుంది. మేబీ చేసే వాళ్ళు చేస్తున్నారు, సరే అవకాశం వచ్చింది నేను మాట్లాడుతున్నాను కాదు, చేసే వాళ్ళు చేస్తున్నారు, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కావట్లేదు. ప్రశ్నించే వాళ్ళు ఖచ్చితంగా బయటికి రావాలి, ప్రశ్నించాలని ఆలోచన వచ్చిన వాళ్ళు కూడా ప్రశ్నించే చోట కూడా ప్రశ్నించాలి. ఉట్టిగానే మన ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నామా, పోలీసులను బ్లేమ్ చేస్తున్నామా, సరే ఏదో మీలాంటి వాళ్ళు పిలిచినా నాలాంటి వాడు వాగిపోయింది అనేది కాదు. మన చుట్టూ ఏదైనా జరిగిందంటే దాన్ని ఖచ్చితంగా మనము స్టాప్ చేయాలి. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం, మనం రోడ్డు మీద పోతాం, ఎవరికన్నా కింద ఏదైనా యాక్సిడెంట్ అయిందో లేకపోతే ఇంకోటి అయిందో వందల వెహికల్స్ పోతే కానీ అక్కడ నలుగురు ఐదుగురు ఉంటారు. ఇంకోటి చెప్తా, కార్లు ఆగాయి, బెంజ్ కార్లు అసలే ఆగాయి, స్కూటర్ రోడ్డు లేకపోతే సైకిల్ మీద పోయేటోడు లేకపోతే మానవత్వం అనేది అక్కడే ఉంది. ఈ కారు ఆగి ఈ నెక్కించుకొని పోయి ఒక హాస్పిటల్ తీసుకుపోవాలన్న సెన్స్ మన దాంట్లో ఎవరికి లేదు. 108కి ఫోన్ చేసినామా, అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్ వచ్చి ఎక్కించుకుపోవాలి. ఇంకోటి లా కూడా ఏం చెప్తుందంటే అటువంటి సీవియర్ యాక్సిడెంట్స్ ఏమైనా జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయండి, అది నేరం కాదు, తప్పు కాదు. వాళ్ళ ప్రాణాలు కాపాడగలిగితే ప్రభుత్వం నుంచి అవార్డు కూడా ఇస్తారు. అది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆ సోషల్ స్టిగ్మా మనములో ఉండాలి. It's all ఒకటండి, ఇంప్లిమెంటేషన్ మేబీ రేపు నాకు ఆ సిచ్యువేషన్ వచ్చి నేను కూడా ఆగకపోవచ్చు, ఎందుకంటే నా బిజీ నాకు ఉంటుంది, నా ఒక కారు అవుతే నా వెనకాల 10 కార్లు ఆగుతాయి కాబట్టి. కానీ ఒక వ్యక్తి ఆగితే ఆగేది. అంటే వైఫల్యం అక్కడ వ్యక్తుల్లో అనా లేదంటే కనుక అక్కడ ఉన్న సిచ్యువేషన్ సర్కమ్స్టెన్స్ అని కాదు. వన్స్ when we want మనం ఏదన్నా చెయ్యాలి ఆ ప్లేస్లో అనుకోకుండా మన బ్రదర్ ఉండొచ్చు కావచ్చు, మన సిస్టర్ ఉండొచ్చు కావచ్చు, తెలియకుండా మనమే పాస్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఓ సినిమా మనం చూసిన ఏది, వాళ్ళ ఫాదర్ చనిపోతాడు, సుస్వాగతం సంథింగ్, పాపం అనుకుంటూ కామెంట్ చేసి వెళ్ళిపోతాడు.
అవును.
తర్వాత ఈయన నా ఫాదర్ అని తెలుస్తుంది. ఆయన చనిపోయిన తర్వాత ఆ ఒక్క ఫాదర్ పోస్టర్లను వేసినా కూడా దొరకది.
అవును.
ఏదో లవ్ స్టోరీ, అది నాకు గుర్తుకొస్తలేదు. సుస్వాగతం సుస్వాగతం అనుకుంటే, యా, అటువంటి ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి.
సుస్వాగతం అనుకుంటా sir.
అంటే ఈ సందర్భం అదే వచ్చింది కాబట్టి చెప్తున్నా, హ్యూమన్ యొక్క మనిషి యొక్క ఆలోచన సరళి మార్పు రావాలి. ఎవడైనా మన కారు ముందుకెళ్ళి మన కట్టుకొని పోతే ఓ అని అరుస్తాం, అరిసింది వీడు వినడు, వాడు వినడు, మన పక్కన్న మనం కాంట అయిపోతుంది, బ్లేమ్ అయిపోతుంది, మన ఎమోషన్ వీక్ అవుతుంది. సో ఇవన్నీ changes should come from our inner feelings నుంచి, మన లోపల నుంచి రావాలి. ఈ అంత సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషల్ స్టిగ్మా అంతా కూడా ఒక్కొక్క ఇండివిజువల్ నుంచి మొదలైతే, మీరు అంటున్నట్టుగా ఈ కోలివింగ్ రూమ్స్ పెట్టిన చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ లేవా, స్కూల్స్ లేవా, కాలేజెస్ లేవా, పోలీస్ డిపార్ట్మెంట్ లేదా, పోలీస్ జ్యుడిషన్ వస్తలేదా, జిహెచ్ఎంసీ జ్యుడిషన్ వస్తలేదా, వాడు పర్మిషన్ ఎట్లా ఇచ్చినాడు, ఇచ్చిన తర్వాత దేనికి వాడబడుతుంది, ఇన్స్పెక్షన్ చేయరా, వాడు ట్యాక్స్ కడుతున్నాడు గవర్నమెంట్కి, లేకపోతే కరెంట్ బిల్లులు కడుతున్నాడు, ఖచ్చితంగా అది రికార్డ్ అయి ఉంటుంది కదా. దాని మీద ఎందుకు ప్రభుత్వ యంత్రాంగాలు పనిచేయట్లేదు అంటే, అఫ్కోర్స్ ప్రభుత్వాల మీద, పోలీసుల మీద ప్రెషర్ ఉంటుంది, ఉండదని నేను కాదు అంటలేను. కంప్లైంట్ దగ్గరకు వచ్చినప్పుడు నేను చర్య తీసుకుంటాను అనుకుంటే సరే, వచ్చినప్పుడు ఇటువంటి అడ్వర్స్ సిచ్యువేషన్స్లో మొత్తం కొలాప్స్ అయిపోయిన, డ్యామేజ్ అయిపోయిన తర్వాత వస్తే what is the use? We cannot prevent, right? Prevention is better than cure అంటాం. ఒక గాయము అయిన తర్వాత దానికి మందు పెట్టేదానికి గాయం కాకుండా చూసుకుంటున్నాం కదంట. సో అది జరగట్లేదు ఇక్కడ. సో దాన్ని అన్ని ఎవ్రీ ఇండివిజువల్ నుంచి రావాలండి. మీలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రశ్నించే తత్వము, సరే ఉదయం అడ్వకేటు లీగల్ అవేర్నెస్ ఇస్తాడు అనే దానికంటే కూడా ఆ ప్లేసెస్లో మీరు వెళ్ళి చూడండి, అక్కడ మైకులు పెట్టండి, let's see where we can start, where we can stop.
Yeah!
అక్కడి నుంచి మనం చేంజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం madam.
Thank you sir. Thank you so much.
నమస్కారం.